హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు గోపాలుని రఘుపతిరావు విరచిత అంశం ఆనందాన్వేషణలో నిరీక్షణ తప్పనిసరి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఆనందాన్వేషణలో నిరీక్షణ తప్పనిసరి. ఇక వినండి. వేకువవుతుంది. తూర్పు దిక్కున సూర్యుడు ఉదయిస్తాడు. రోజు ప్రారంభమవుతుంది. కొన్ని గంటల తరువాత భానుడు పడమర కొండల్లో ప్రవేశిస్తాడు. చీకట్లు అలుముకుంటాయి. రోజూ జరిగే ఈ కార్యక్రమాన్నే మనం కాలగమనం అంటాం. నిజానికి కాలం మహాగడసరి. కవ్విస్తుంది, కలత తీరుస్తుంది, భయపెడుతుంది, మురిపిస్తుంది, మరిపిస్తుంది, ముచ్చట గొలుపుతుంది. ఎలా అంటారా? వేచి చూస్తున్న వారికి తొందరగా గడవదు. ఆనందంగా ఉన్న వారికి వేగంగా గడిచిపోతుంది కాలం. నిజానికి కాలం కదలికలో ఏ మార్పు లేదు. ఉన్నదల్లా అనుభవిస్తున్న వారి వ్యక్తిగత భావనలోనే. నిన్న, నేడు, రేపు అలా కాలాన్ని విభజిస్తాం. నిజానికి ఉన్నది ఒకే కాల ప్రవాహ ధార అన్నది విఘ్నుల భావన. కాలం తీరు భలే గమ్మత్తుగా ఉంటుంది. దాని గమనంలో సంభవించే మార్పుల వల్ల మానవ జీవితంలో కష్టసుఖాలు, మంచి చెడులు అనుభవాలుగా కలుగుతాయి. అయినా అవేవి శాశ్వతంగా ఉండవు. అవి కదిలిపోయే మేఘాల లాంటివని పెద్దల ఉవాచ. కాబట్టే పరిష్కారం లేదనుకున్న సమస్యలు చాలా వరకు కాలగమనంలో పరిష్కారమవుతాయి. ఋతువులు మారే కొద్దీ శారీరక రుగ్మతలు కలుగుతుంటాయి. చాలా వరకు వాటంతట అవే తగ్గిపోతాయి కూడా. కాబట్టి మనిషి చేయాల్సింది వేచి చూడటమే. ఇక్కడ కాలమే వైద్యుడు. కావలసిందల్లా కాలగమనాన్ని పరిశీలించడమే, దానికి తగినట్టు నడుచుకోవడం.
ఒకంత సహనం జోడించడం. అలాగైతే జీవితమంతా ఆనందమే. ఒక పనిలో విజయం కలగడానికి మనిషి చూసే ఎదురు చూపులు అతడి సహనాన్ని పరీక్షిస్తాయి. ఆ నిరీక్షణ ఫలవంతమైనప్పుడు ఆనందం అనుభవిస్తాడు. కాలగమనమే మనిషి ఆనంద విషాదాలకు మూలం. శ్రీరాముడు తండ్రి కోరిక మేరకు పద్నాలుగేళ్లు వనవాసానికి వెళ్తాడు. విషయం తెలుసుకున్న భరతుడు అన్నగారి కోసం తాను అడవుల బాట పడతాడు. రాముడు అయోధ్యకు రావడానికి ఒప్పుకోకపోవటంతో ఆయన పాదుకలు స్వీకరించి వాటిని సింహాసనంపై ప్రతిష్ఠించి రాజ్యపాలనకు ఉపక్రమిస్తాడు. శ్రీరాముడి వనవాసం ముగిసి అయోధ్యకు చేరుకునే ఆ ఘడియ కోసం వేచి చూస్తాడు. భరతుడి నిరీక్షణ ఫలించి మహదానందాన్ని తెచ్చిపెట్టింది. రాముడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. అయోధ్య ప్రజలకు ఎదురుచూస్తూ కాలం గడపడంలోని ఆనందాన్ని చేరువ చేశాడు. తొలకరి కోసం రైతులు వేయి కళ్లతో వేచి చూస్తారు. వర్షాగమనంతో వ్యవసాయ పనులు మొదలవుతాయి. నిరీక్షణ వల్ల మంచే జరుగుతుంది. అలా వేచి చూడడం వల్ల అంది వచ్చే మహత్తర క్షణాలను అనుభవించడానికి కావలసింది సహనం, ఆశావహ దృక్పథం. జీవితంలో కొన్ని సంఘటనల ఘటనల వల్ల ఆనందం కలుగుతుంది, కొన్నింటి వల్ల దుఃఖం పుడుతుంది. ఆనందాన్వేషణలో నిరీక్షణ తప్పనిసరి. ఎదురు చూపులు ఓ మహత్తర అనుభవం. అసలు మనిషి జీవితంలోని ప్రతి ఘట్టాన్ని మధుర స్మృతిగా మార్చేది ఎదురు చూపులేనంటే అతిశయోక్తి కాదు. ఆ విశ్వాసం, నమ్మకం, ప్రకృతి అనే దాని మీద మనిషికి ఉండేటువంటి గురి అదన్నమాట. అదే ఆనందాన్వేషణలో నిరీక్షణ తప్పనిసరి అంటూ గోపాలుని రఘుపతిరావు అందజేసినటువంటి ఈ అంశం మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.